రోజు కూడా నేను తొందరగా బ్రష్ చేశాను అనమాట. బ్రష్ అయిపోయిన వెంటనే మొహాన్ని అద్దంలో చూసుకున్నాను. ఏంట్రా ఇంత అందంగా మెరిసిపోతున్నానని చూస్తే అది మా దోస్తుగాడు ఇచ్చిన ఫేస్ వాష్ వల్ల అని తెలిసింది. ఒక చక్కటి టీ కొనుక్కొని తాగుతున్నాను. ఇంత దరిద్రమైన టీని నా జీవితంలో నేను ఎప్పుడు తాగలేదు. ఎప్పుడైనా సరే కానీ ట్రైన్లో మాత్రం అస్సలు టీ కొనుక్కొని తాగదు. వాతావరణం ఎలా ఉందని చూస్తున్నాను. పర్లేదు, బాగానే ఉంది. వీడెవడో ఒకటి తర్వాత ఒకడు వస్తూనే ఉన్నాడు. అసలు ఇది ట్రైనా సంత అసలు అర్థం కావట్లేదు నాకు. వీడి తర్వాత ఒక పొట్లాడు వచ్చిండు. వాడి దగ్గర ఒక పల్లీల ప్యాకెట్, ఒక నిమ్మ పులుసు గోళీల ప్యాకెట్ తీసుకున్నాం. బట్ మా ఊర్లో ఉన్నంత మంచిగా అయితే నిమ్మ పులుసు గోళీలు లేవు, జర తేడా తేడాగానే అనిపించినాయి. ఇంకా తప్పదు కాబట్టి దవడకు అటు ఒకటి ఇటు ఒకటి వేసి సప్పరించినాము. అవి అయిపోయిన వెంటనే పల్లీలు కూడా కడుపులో దాచేసుకున్నాము. వాడి తర్వాత ఇంకో డబ్బా ఎత్తుకొచ్చి ఫుడ్ అమ్ముతున్నాడు. బట్ నాకెందుకో వాడి దగ్గర నచ్చలేదు, అందుకే మేము కొనలేదు. మావోడు అరటి పండ్లను వాసన చూసి మరీ పొట్టలో దాచుకుంటున్నాడు. నీకే నర పొట్టుంది, నాకు కూడా ఉందిరా అని చెప్పి నేను కూడా 2 అరటి పండ్లను నా పొట్టలో జాగ్రత్తగా దాచిపెట్టాను అనమాట.